పరం శాంతి తీయని పిల్లలు బేహద్ బాపూజీ మనందరికీ చెప్తూ ఉన్నారు మీ మనసు బుద్ధికి మాలిక్లాగా అయ్యి వాటిని ఆర్డర్ ప్రకారం నడిపించండి ఇలా కాకుండా ఒక్కొక్కసారి మీరు మాలిక్గా ఉంటూ ఇంకోసారి మనసు బుద్ధి యజమానిగా ఉండటం అనేది సరైనది కాదు ఇప్పటికన్నా మీరు స్వరాజ్య అధికారిగా కాకపోతే బాపు యొక్క హృదయ సింహాసన అధికారిగా కాలేరు అధికారిగా కూడా కాలేరు హే పిల్లలు మీరు ఈ ప్రపంచంలో ఉన్న సాధనాలను ఉపయోగించటం పైన వైరాగ్యం రావాలి లేకపోతే ఆ సాధనాలు మిమ్మల్ని తమ వైపుకు లాగుతూ ఉంటాయి ప్రస్తుతం ప్రపంచమంతా మాయ ప్రపంచం ప్రపంచం యొక్క సమాచారాలు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు సాధనాలను పెంచుకొని ఏమి పొందాలనుకుంటున్నారు లేక మీ టైం పాస్ కోసం వాటిని ఉపయోగిస్తూ ఉన్నారా బాపుతోటి సర్వప్రాప్తులు లభించటం లేదా ఇంకా ఏమి తెలుసుకోవాలని ఏవేవో చూస్తూ ఉన్నారు అంటే దీన్ని బట్టి ఏం అర్థమవుతుంది మీకు బాపుతోటి కానీ స్వయం మీతోటి కానీ మీరు బోర్ ఫీల్ అయ్యి ఉంటారు అందుకనే మీ లోపలికి వెళ్లకుండా బాపు లోపల ఏమున్నదో తెలుసుకోకుండా తండ్రి గురించి అర్థం చేసుకోకుండా బయట ఏదో ఎక్కడో వెతుకుతున్నారని ఇలా ఉంటూ పురుషార్థం చేస్తే అంతిమ సమయంలో ఇవే మిమ్మల్ని మోసం చేస్తాయి ఇప్పుడు బేహద్కే బేహద్ సమయము నడుస్తూ ఉంది మీ యొక్క ప్రతి సెకండు చాలా విలువైనది సంగమయుగంలో సంగముయుగం నడుస్తున్న బేహద్ డ్రామాలో బేహద్ బాపును తోడుగా ఉంచుకొని ప్రాప్తిని పొందండి లేకపోతే బేహద్ బాపు యొక్క శిక్షణ లభించదు అతీంద్ర సుఖం యొక్క కీర్తన గోపగోపికలదే కదా అతీంద్ర సుఖం అడగాలి అంటే గోపగోపికలను అడగండి అనేటువంటి కీర్తన ఉంది అది ఎవరిది బేహద్దు పిల్లలదే కదా అతీంద్రియ సుఖం ఆనందంలో మునిగిపోవాలి స్థూల సాధనాలలో మునిగిపోవటం కాదు ఇప్పుడు మీకు సర్వప్రాప్తులు లభిస్తూ ఉంటాయి భవిష్యత్తులో కూడా సర్వప్రాప్తులు లభించేదే ఉంది అందుకని ఫుల్ మీ పైన మీరు అటెన్షన్ పెట్టుకోండి జ్ఞాన మన చింతన చేయండి బేహద్ బాప్ తోటి ఆత్మిక సంభాషణ చేయండి మరియు మనస సేవ చేస్తూ ఉండండి ప్రశాంతంగా కూర్చొని అభ్యాసంను పెంచుకోండి ఎందుకంటే సమయం ఎక్కువ లేదు ఇప్పుడు లేనిదే మరెప్పుడూ లేదు బేహద్ ప్రాప్తిని పరం పదాన్ని పొందేటువంటి సమయం ఇప్పుడే అని బేహద్ బాపూజీ సదా మాటి మాటికి చెప్తూనే ఉన్నారు హా తప్పనిసరే ఏదో ఒక కర్మ మీరు చేసినా అది కూడా జమ అయిపోతూనే ఉంటుంది ఇంకా ఆ యొక్క కర్మ మనసారా చేస్తే దాని రిజల్ట్ తోటి ఇంకా పడిపోతూ ఉంటారు అందుకని మీరు చేసే ప్రతి ఆత్మాప్తి ఉండండి స్వభావ సంస్కార్ స్వభావ సంస్కారం तुम्हारे अंदर अगर तुम दूर दूर से आए हो तुम, तुम समझो मल्टीवर्स से आए हो ग्रेट यूनिवर्स से आए हो तो तुम्हें ग्रेट यूनिवर्स तक दिखाई देगा में सब रिकॉर्डिंग होगा ना तुम जहाँ से भी आए हो आत्मा में सब रिकॉर्ड पड़ा है तो तुम्हें यूनिवर्स दिखेगा पूरा बंडीवर्स दिखेगा पूरा तो सब कुछ दिखाई देगा एकदम जाएगी ने। तो दिव्य दृष्टि से आत्मा में पड़ा, वो वो सब कुछ तुम्हें दिखाई देगा आत्मा तो आत्मा को ये ऐसा लगेगा कि की आप धीरे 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 आत्मा स्वरूप में स्थित होने से वो आत्मा को ये मन या धरती बनने का ये सब चीजें ये फूल चीजें ये लगा ये मृत्यु लोग और वो तो अमर लोग देखेगा परमधाम भी देखेगा कई लोग देखेगा भू लोग भूकूल लोग कौ लोग माँ लोग, लोग, मा लोग देखेगा